పెళ్లి కొడుకు చూడండి, అక్కడ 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 ఇంకా రెడీ అవ్వలేదు.
Hello friends, good morning, welcome back to our channel Rishiram three two one. So ఇది వచ్చేసి డే టూ వీడియో అనమాట. సో మార్నింగే బ్రష్లు చేసుకుంటున్నాం. సారీ సారీ బ్రష్లు కాదు, పలకరలు అంటాము. అదే వేప పుల్ల ఉంటుంది కదండి, సో దాంతో అయితే చేసుకుంటున్నాం. ఎవరము బ్రష్లు అయితే తీసుకుని రాలేదు. సో ఇంకా అలా సరదాగా వేప పుల్లతో అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఫ్రెష్లు అయిపోయి డ్రెస్సులు అయితే వేసేసామన్నమాట హల్దీకి. యాక్చువల్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే చేసేద్దాం అనేసి అన్నారు, కానీ ఇంకా అక్కడ ఫోటోగ్రాఫర్ రాకపోవడంతో అండ్ డెకరేషన్ కూడా అవ్వకపోవడంతో మధ్యాహ్నం అయితే చేద్దామనేసి అన్నారు. ఇంకా సరేలే ఎలాగో ఒకటే డ్రెస్ తెచ్చుకున్నాను, మళ్ళీ ఇంటికి వెళ్దాము దగ్గరే కదా అన్నట్టుగా నేను ఓన్లీ హల్దీ డ్రెస్ మాత్రమే తీసుకుని వచ్చాను. సరే అని చెప్పేసి అదే డైరెక్ట్గా వేసేసాను అనమాట. ఇంకా అలా డెకరేషన్ అయితే ఎలా ఉంది ఏంటి అనేది చూడటానికి అయితే వెళ్తూ ఉన్నాం. సో వెళ్ళినప్పటికీ మంచిగా చేసేసారనమాట డెకరేషన్ అంతా కూడా. సో అలా ఒక లుక్ వేద్దాం అన్నట్లుగా వెళ్ళాము. ఇంకా లోపలైతే ఇంకా మళ్ళీ డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. మా హెన్షిక్ అయితే ఫుల్ నిద్రమత్తులో ఉంది, ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. తను పడుకొని లేచేసరికి ఇదంతా హడావుడు అనమాట. ఇంకా పిల్లలు చూడండి ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉన్నారో. ఇంకా నేను అలా వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మేము హల్దీ స్టార్ట్ అవ్వకముందే పాటలు వేసుకొని చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత అవుతుందో లేదో అన్నట్లుగా మంచిగా డ్యాన్సులు అయితే వేసుకుంటున్నాం అనమాట. అంటే నేను ఎవరైనా ఉంటే వేయడానికి సిగ్గు, కానీ ఎవరు లేకుండా మేమే అంటే గుంపులో వేసేస్తారనమాట వచ్చిన మూడు నాలుగు స్టెప్పులు. సో ఇంకా అలా చేసుకుంటూ ఉన్నాం అనమాట. చాలా సరదాగా అనిపించిందండి. పెళ్ళి కొడుకు ఏమో కానీ మేమైతే మస్తు ఎంజాయ్ చేసినాం, చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. ఇంక ఇక్కడ పిల్లల్ని కూడా మధ్యలో పెట్టేసి అలా డ్యాన్స్ చేస్తూ ఉన్నాము. ఇంకా మొత్తం అంతా కూడా ఒరిజినల్దే పెట్టేస్తే కాపీ రైట్ వస్తుంది కదా, అలా అని చెప్పేసి బ్యాక్గ్రౌండ్ మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా ఒరిజినల్ పెడితే మీరు చాలా బాగా ఎంజాయ్ చేద్దరు. సో ఇంకా ఇది మధ్యాహ్నం కాదనుకోండి, ఇంకా మార్నింగే లెవెన్ ఇలా అవుతుంది. సో అప్పుడు వచ్చేసి మేము డ్యాన్సులు ఇంకా చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతుర్ని తీసుకురావటానికి ఇదే కార్ అనమాట. ఇంక ఇక్కడ డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా వాళ్ళు మంచిగా మస్తీ చేసుకొని మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ అలా డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఆ చిన్నాన్ని చూడండి డ్యాన్స్ చేస్తాడు. ఇంకా రాజేష్ అంటాడు, చూడు నా ముఖం మీద అది కత్తిరించగలవు అనేసి ఏదో జోకులు వేసుకుంటూ ఉంటారనమాట. సో ఒకవైపు పెళ్లి కూతురు కోసం కార్ డెకరేషన్ అవుతూ ఉంది, ఇంకోవైపు మేము డ్యాన్సులు చేస్తూ ఉన్నాము, ఇంకోవైపు లోపల పనులు అవుతూ ఉన్నాయి. నేనైతే ఈ పెళ్ళిలో అసలు ఎక్కువగా ఏమి పని చేయలేదండి, ఎంజాయ్ చేశాను, పని అయితే ఏమీ చేయలేదు. ఇంకా పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని తినిపించుకుంటూ ఇంకా ఖాళీ దొరికినప్పుడు అలా నవ్య వాళ్ళతో అలా ఎంజాయ్ చేసుకుంటూ అలానే అయిపోయింది అనమాట నాకు.
ఇంకా లోపల వచ్చేసరికి నవ్వి అయితే అస్సలు తగ్గేదే లేనట్టు చేస్తూనే ఉందన్నమాట, ఆపకుండా. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకుందాము, రెస్ట్ తీసుకొని పైన పూలు అల్లుదాం అన్నట్లుగా పైకి అయితే వచ్చాను. నాకైతే అల్లటం రాదు, జస్ట్ అలా పూలు సెట్ చేసేసి ఇస్తాను అంతే. మేము ఇంకా డ్యాన్సులు ఆపేసి వచ్చేసాం, కానీ నవ్య వాళ్ళు అయితే కింద అయితే తగ్గేదే లే అనమాట. అస్సలు అంటే అస్సలు ఆపట్లేదు, ఇంకా డ్యాన్సులు చేస్తూనే ఉన్నారు కంటిన్యూస్గా. ఇంకా మేమైతే ఈ విధంగా ఇక్కడ చేస్తూ ఉన్నాము.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి కింద అయితే పాటలు అవి ఇవి అవుతా ఉన్నాయి అనమాట. ఇక్కడ వచ్చేసి పువ్వుల మాలలు అయితే కడుతున్నాం, పెళ్లి కూతురు గురించి రేపటి గురించి అయితే కడుతున్నాం. వీళ్ళకి నా సాయం లేకపోతే అవ్వదంట, అందుకే వచ్చి సాయం చేస్తున్నా. నాకైతే అల్లడం రాదు, మెహందీ పెట్టడం రాదు, ఏమి రాదండి అసలు. గిన్నెలు దోమడము గిన్నెలు దోమడము, ఎగరడము, పిల్లల్ని చూసుకోవడం అవే అండి, ఇవి నేర్చుకోవాలి.
డ్యాన్స్ మట్టు బాగా
సో ఇంకా సరదా సరదాగా మాట్లాడుతూ ముచ్చట్లు పెడుతూ అలా పువ్వులు అయితే అల్లుకుంటున్నాం. అండ్ మధ్యాహ్నం లంచ్ చేసేసి మళ్ళీ హల్దీ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. సో ప్రస్తుతానికి అయితే మార్నింగ్ అనుకున్నామండి హల్దీ అని, ఆరో గంటకు బట్టలు వేసేసాను, ఇప్పుడు పదకొండో గంట అయింది, ఇప్పుడు అవ్వలేదు, టిఫిన్లు అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి లంచ్ చేసిన తర్వాత స్టార్ట్ చేస్తామంటారు. లంచ్ అవుతుందో డిన్నర్ అవుతుందో తెలియదు. సో ప్రస్తుతానికి అయితే ఈ విధంగా అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
అందరూ ఒక్కొక్క చెయ్యి ఏ పనిలో వేసినా సరే ఆ పని మనకి చేసినట్టే ఉండదు, సరదాగా అలా ముచ్చట్లు పెట్టుకుంటూ ఆ పని అయిపోతుంది కదండి. సో ఇంకా పెళ్ళిలో అయితే ఇంకా ఆడవిడ ఎలా ఉంటుందో తెలిసిందే కదా. సో ఇంకా అందరం ఒక దగ్గర ముచ్చట్లు పెట్టుకుంటూ ఈ విధంగా చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము అలిసిపోయామని చెప్పేసి స్వీట్లు, బాదం మిల్క్లు ఒకటి కాదండి, మర్యాదలు అయితే మామూలుగా లేవు, నోటికైతే ఖాళీ లేదనమాట. ఒకటి తర్వాత ఒకటి తెస్తూనే ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ పాస్ చెయ్యు అని చెప్పేసి లేదో గులాబ్ జాము ఏదో తీసుకొని వచ్చారు. ఇంకా అలా తినుకుంటూ ఇంకా మా కోసం ఏసీ కూడా ఆన్ చేసి పువ్వులు అల్లుకోమని ఇచ్చారనమాట రూము. ఇంకా ఎవరు చెయ్యరు చెప్పండి. ఇంకా అక్కడ చిన్నాన్న ఇంకా జోకులు వేసుకుంటూ ఫుల్గా నవ్వుకున్నాం అనమాట, కడుపు నొప్పి వచ్చేలాగా నవ్వుకున్నాము. ఇంకా చక్కగా ఆ విధంగా పువ్వులు అల్లుకుంటూ తినుకుంటూ జోకులు వేసుకుంటూ అలా కాసేపు అయితే ఇక్కడ గడిచిపోయిందనమాట. ఇంక ఇక్కడ అయ్యాక భోజనాలు చేసేసి మళ్ళీ హల్దీకి అయితే స్టార్ట్ అయ్యాము. మధ్యాహ్నము లంచ్ అయ్యాక హల్దీ స్టార్ట్ చేద్దాం అన్నారు. అలా అని చెప్పేసి ఇంకా త్వర త్వరగా చేసేసి ఇంకా బాదం మిల్కులు కూడా చూడండి చక్కగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చారనమాట. మంచిగా ఫుల్గా తాగేసి ఇంకా కిందకైతే ఇంకా వెళ్ళి స్టార్ట్ చేసేసాం.
తులం మార్చే తులం మార్చే dance baby dance dancer Navyasri Anusha. మరి మైసూర్ నుంచి వచ్చినటువంటి మెయిన్ డాన్సర్.
పెళ్లి కొడుకు కూడా వస్తున్నాడు. సో అందరూ సో ఇక్కడ ఇక్కడ వచ్చేసి హల్దీ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. అక్కడ పెళ్లి కొడుకు చూడండి, అక్కడ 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 ఇంకా రెడీ అవ్వలేదు, పడుకొని ఉన్నారు అనమాట. సో ఇక్కడ ఇదిగోండి డెకరేషన్ అంతా కూడా అయిపోయింది. పెళ్లి కొడుకు వచ్చి రెడీ అయి కూర్చుంటే మేము హడావుడి చేయడానికి మేమైతే రెడీగా ఉన్నాం అనమాట. సో హడావుడి అయితే స్టార్ట్ అవుతుంది, చూస్తూ ఉండండి.
హల్దీ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది కొద్దిసేపట్లో. సో అందరూ రెడీ అయ్యి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఎంచికా పాట పాడాలి.
వద్దు పెట్టేసావా? దేవుడు భాగ్యం పిలువద్దు లేక తగ్గింది చాలా
జరగండి జరగండి జరగండి.
చూస్తే
జాబిల్లిలో పాడే. ఇది ఎవరు తీసుకోకుండా చూసుకో. తగ్గేదేలే తగ్గేదేలే తగ్గేదేలే. ఇంకా పెళ్లి కొడుకు ఎంట్రీ ఇచ్చినప్పుడు అయితే అసలు ఎట్లా అరుస్తున్నారంటే అట్లా అరుస్తున్నారనమాట. ఇంకా మా అరుపులకే అయిపోయింది, ఏం మాట్లాడుతున్నారు ఏంటి అనేసి ఏమీ వినిపించవన్నమాట. ఇంకా అంతగానం అరుస్తూ ఉన్నాము. ఇంకా అది సరిపోక చూడండి అందరూ ఎత్తుకొని మరీ ఇది చేస్తూ ఉన్నారనమాట. ఆపండి ఆపండి అన్నా సరే ఎవ్వరూ అస్సలు ఆగట్లేదు. ఇంకా ఈ విధంగా ఎంజాయ్ చేసామండి. అసలు సూపర్ అంటే సూపర్గా ఎంజాయ్ చేసాం మేమందరం కూడా. ఇంక ఇక్కడ మళ్ళీ డ్యాన్స్లు అయితే స్టార్ట్ చేశారు. నవ్వి అయితే ఫుల్గా చేస్తుందండి డ్యాన్స్ అయితే. అంటే తను ఎవరు ఏమనుకుంటారా అని చెప్పేసి అదంతా కూడా పట్టించుకోదు, తనకి నచ్చినట్టు ఉంటుంది. సో అది నాకు చాలా ఇష్టం అనమాట. అలా చాలా తక్కువ మంది ఉంటారు, తనకి మనసులో ఒకలాగా బయట ఒకలాగా అలా ఏం ఉండదన్నమాట. సో ఆ విధంగా ఉంటుంది. చూసిన వాళ్ళకి కొంచెం వేరేలాగా ఉన్నా కానీ తనతో స్పెండ్ చేసిన వాళ్ళకి తను ఏంటో అర్థమైపోతుంది. ఇక్కడ చూసారా, వద్దురా సోదరు అనుకుంటా ఈ చెల్లెళ్ళు అయితే అస్సలు వదలట్లేదు అనమాట. చేసుకున్నాడు కూడా చేసుకొని ఇవ్వట్లేదు పెళ్ళి. ఇంకా అది సరిపోక మా హస్బెండ్ ఇంకా వెనక్కి వెళ్ళి వద్దురా సోదరా అని చెప్పేసి మళ్ళీ ఏదో పాట పాడుతూ ఉన్నాడు అనమాట. ఇప్పుడు అదే పాడుతూ ఉన్నాడు మా హస్బెండ్ కూడా వెనక నుంచి. ఇంకా అది నవ్వుతూ ఉన్నారనమాట. ఇంకా ఫైనల్లీ కూర్చోబెట్టేశారు. ముందంతా మేము ఎంజాయ్ చేసిన తర్వాత పెళ్లి కొడుకునైతే కూర్చోబెట్టాము. నార్మల్గా అయితే ఫస్ట్ పెళ్లి కొడుకుని కూర్చోబెట్టి పసుపు అంతా రాసేసి వాటర్ పోసేసి ఆ తర్వాత ఎంజాయ్ చేస్తారు కదా, కానీ మేము అస్సలు అది కాదనమాట.
ఫస్ట్ మేము ఎంజాయ్ చేసేసి మేము డ్యాన్సులు చేసేసి అంతా అయిన తర్వాత పెళ్లి కొడుకునైతే కూర్చోబెట్టాము. ఆ తర్వాత ఇంకా పసుపు అదంతా రాసామన్నమాట. పెళ్లి కొడుక్కి రాయకముందే ఆల్రెడీ వీళ్ళు పసుపు అదంతా కూడా రాసేసారు. ఎంత వద్దన్నా సరే వినలేదన్నమాట. నేనైతే రాసుకోలేదు, ఎందుకంటే రీల్స్ చేయాలి అని చెప్పేసి ఇంకా నాకైతే వద్దని చెప్పేశాను. లేదంటే నేను కూడా చక్కగా రాసుకునేదాన్ని. మళ్ళీ అది రాసాక మళ్ళీ రీల్స్ అవి చేయడానికి అవ్వదు అన్నట్లుగా నేనైతే మెల్లిగా తప్పించుకున్నాను. ఇంకా రాసుకున్న వాళ్ళైతే రాసుకున్నారు. ఆ తర్వాత ఇంకా పెళ్లి కొడుకు అయితే అలా పసుపు అదంతా రాసేసాము. ఇంకా ఫొటోస్ అవి ఇవి అయ్యాయి అన్నమాట. సో ఈ వీడియో వచ్చేసి అలా హల్దీ రోజు ఏం చేసాము ఏంటి అన్నది ఈ వీడియోలో అయితే పెట్టాను. సో నెక్స్ట్ వీడియో కూడా ఇంకా పెళ్లి కూతురిని తీసుకొని వచ్చింది, డీజే అంతా ఉంటుంది అనమాట. సో మొత్తం ఒకే దాంట్లో పెడితే చాలా లెంతీగా అయిపోతుంది, మీకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా, అలా అని చెప్పేసి నేను ఆ వీడియోని అయితే సపరేట్గా పెడతాను. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేసినట్లు ఉంటుంది అనమాట. సో ఇంకా ఇక్కడ చూడండి లాస్ట్కి ఇంకా వాటర్తో ఈ విధంగా అయితే ఆడుకున్నాము. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి, పెళ్లి కూతురుని కూడా నేను రివీల్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూద్దురు కానీ. సో ఫైనల్లీ ఈ వీడియోలో అయితే పెళ్లి కొడుకు హల్దీ ఫంక్షన్ అయితే జరిగింది. సో మేము ఎలా ఎంజాయ్ చేసామో చూసారు కదండి. సో ఫైనల్లీ వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇఫ్ నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye.